హాయ్ అండి అందరికీ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సేమియాతో ఉప్మా అయితే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ సేమియా ఉప్మాకి ఫస్ట్ నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఒక గ్లాసుడు ఇలా సేమియాలు వేసుకొని నీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని రోస్ట్ చేసుకోవాలి. రోస్ట్ చేసుకుంటే మనకి semiyaupma అనేది చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. సో చాలామందికి semiyaupma అనేది ఇష్టం ఉండదు. సో నేను చెప్పిన విధంగా చేసుకుంటే సూపర్ టేస్టీ అండ్ పర్ఫెక్ట్గా వస్తుంది మనకి. సో ఇక్కడైతే మనం కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో నేను ఇక్కడ 1 స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను. ఆయిల్ అనేది మనకి బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి అన్నీ కలిపిన తాలింపులు అయితే వేసేసుకుందాం ఇక్కడ. సో ఇక్కడైతే నాకు ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి అన్నీ కలిపిన తాలింపులు, సో అలాగే వేరుశనగలు కూడా కొన్ని వేసుకోవాలి. సో ఇలా నేను వేరుశనగలు కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. మనకి ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ జీడిపప్పులు చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులోకి అయితే వేసేసుకుంటున్నాను. సో ఇలా మనకు semiyaupma చేశారు అంటే మనకి ఎక్కడ మనకి స్టిక్కీ స్టిక్కీగా ఉండకుండా పర్ఫెక్ట్గా నేను చెప్పిన కొలతలతో చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ జీడిపప్పులు కూడా మనకి ఫ్రై అయిపోవాలి, కొంచెం కలర్ చేంజ్ వచ్చేంత వరకు, మరీ కాదండి. ఇలా కొంచెం కలర్ చేంజ్ వచ్చేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, అన్నీ ఫ్రై అయిపోయినాయి. తర్వాత నేను ఇక్కడ ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని నీట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు నేను ఒక 2 or 3 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పెట్టుకున్నాను ముందే, వాటిని కూడా వేసుకున్నాను. తర్వాత కొంచెం అల్లం తురుము కూడా వేసుకుంటున్నాను. అల్లం పచ్చివాసన పోయేంత వరకు దీన్ని బాగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని బాగా మగ్గించేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గాలంటే ఇందులోకి మనం సాల్ట్ అనేది యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ కానీ ఉప్పు కానీ. నేను ఇక్కడ సాల్ట్ అయితే వేసేసుకొని వీటిని నీట్గా కలిపేసుకొని ఒక 5 to 10 minutes వరకు నీట్గా మగ్గించుకుంటున్నాను. ఇలా మగ్గించుకున్న తర్వాత వాటర్ అనేవి పోసుకోవాలి. ఒక గ్లాసుడు మనం తీసుకున్న సేమియాకి 1 గ్లాస్ వాటర్ పోసుకొని దానిపైన మనం 2 or 3 spoons వరకు పోసుకుంటే సరిపోతుంది. సో అప్పుడు మనకి వాటర్ అనేవి సేమియాలు ఉడకడానికి పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఎక్కువగా ఉడికాయంటే మనకి సేమియాలు అన్నీ విరిగిపోతాయి, అప్పుడు అసలు తినడానికి కూడా బాగోదు. సో ఇలా మనకి వాటర్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా రోస్ట్ చేసుకున్న సేమియాలని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని నీట్గా కలిపేసుకొని వాటర్ ఎగిరేంత వరకు మనం తిప్పుకుంటూ ఉంటే ఎంతో టేస్టీ అయిన semiyaupma అయితే మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇక్కడ ఫైనల్గా ఇక్కడైతే నాకు semiyaupma ఇలా రెడీ అయిపోయింది. మనకి సేమియాలు కూడా అంత ఎక్కువ ఏమీ ఉడకలేదు, సూపర్ పర్ఫెక్ట్గా ఎంతైతే కావాలంతవరకే ఉడికినాయి. సో అంతే అండి, ఫైనల్గా semiyaupma అయితే టేస్టీగా రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీ.